శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు స్థానిక మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ గోపాల్రెడ్డి నాయకుల ఆధ్వర్యంలో గాజులపల్లి వైసీపీకి చెందిన భగత్ సింగ్ ఆటో యూనియన్ అధ్యక్షులు సుధాకర్ మారప్ప వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నారా చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను చూసి మెచ్చుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా భగత్ సింగ్ ఆటో యూనియన్ సుధాకర్ మారప్పలకు మరో కొంతమందికి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కన్వీనర్ గోపాల్రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా పెద్ద ఎత్తున కృషి చేయాలని, రాష్ట్ర అభివృద్ధి కేవలం చంద్రబాబుతోనే సాధ్యమని, కొత్త పాత తేడా లేకుండా కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తేనే తగిన గుర్తింపు ఉంటుందని తెలిపారు.
గాజులపల్లి, నేను వైసీపీ క్యాండిడేట్. పర్ఫెక్ట్గా ముందు నుంచి అక్కడ ఉండేవాడిని. కాకపోతే నేను టీడీపీలోకి జాయిన్ అవుతున్నా. టీడీపీలోకి జాయిన్ అయినా
వాళ్ళు రండి రండి.
ఒక నలభై కుటుంబాలు నేను అక్కడ జాయిన్ చేపిస్తున్నా.
నేను కష్టపడి పనిచేస్తాను.
కష్టపడి పనిచేస్తున్నా, పనిచేస్తా.
కష్టపడి
తగిన గుర్తింపు
టీడీపీలోకి కష్టపడి పనిచేస్తున్నా.
వైసీపీలో కష్టపడి పనిచేస్తుంది, తగిన గుర్తింపు లేదు.
ఏమి లేదు. టీడీపీలోకి జాయిన్ అయినా నలభై కుటుంబాలు అక్కడ చేసుకుంటా, దాన్ని కష్టపడి నేను పనిచేస్తా.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ తరఫున కన్వీనర్ గోపాల్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇతను తాడిపత్రి సుధాకర్ అని చెప్పేసి ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో పనిచేశాడు. కాకపోతే ఈయనకు తగిన గుర్తింపు లేదు. ఆయన పార్టీ కోసం ఇంతకుముందు నుంచి పనిచేశాడు కాబట్టి తనకు తగిన గుర్తింపు లేనందువల్ల మన పార్టీ పద్ధతులు నచ్చి టీడీపీలో, తెలుగుదేశం పార్టీలో నేను కొనసాగాలనుకుంటున్నాడు కాబట్టి అతను ఆయన భావోద్వేగం నాతో పంచుకోవడం వల్ల నేను చెప్పాను. మన పార్టీ తరఫున గోపాల్ రెడ్డి గారిని, తర్వాత కృష్ణారెడ్డి గారిని, మన కృష్ణమూర్తి అన్న కందుకూరుపల్లి కృష్ణమూర్తి అన్న గారిని కలిసి మాట్లాడి, భాస్కర్ రెడ్డి గారిని, కొల్లూరుపల్లి భాస్కర్ రెడ్డి గారిని మాట్లాడి ఆయన మన పద్ధతులు ఆయనకు నచ్చాయి కాబట్టి మన పార్టీలో మనం పనిచేసే వాళ్ళు, మన పది మంది కోసం కష్టపడే వాళ్ళం కాబట్టి మన పద్ధతులు, మన పార్టీ పద్ధతులు నచ్చినాయి కాబట్టి ఆయన మనతో నడవాలనుకుంటున్నాడు కాబట్టి మేమిద్దరం ఆటో యూనియన్ లీడర్లము.
నలభై మంది రేపు జాయిన్, ఈరోజు ఈరోజు జాయిన్ అయ్యాం.
మేము తరువాత ఇంకా మా తర్వాత ఇంకా నలభై కుటుంబాలు చేర్చాలనుకుంటున్నాం. ఈరోజు ఈవినింగ్ టైం లేనందువల్ల ఈరోజు చేర్చినాం. రేపు సాయంకాలం లోపల ఇంకా నలభై కుటుంబాలు మేము కూడా టీడీపీ ఆధ్వర్యంలో జాయిన్ చేస్తున్నామని చెప్పి ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పుకుంటున్నాం.